Hi guys, welcome back to my channel. So ఈ రోజు వచ్చేసరికి మనం మంత్లీ గ్రోసరీ షాపింగ్కి లూలుకి వెళ్తున్నామండి. ఇక్కడే మేము ఉండే ఏరియాలోనే దగ్గరలోనే ఉంది, ఒక 15 minutes journey. ఫోర్సన్ మాల్ అని చెప్పేసి ఆ మాల్లో లూలు మనకు ఉందండి. చాలా పెద్ద స్టోరు. మనకి లూలులో ఏంటంటే దొరకని ఐటమ్ అంటూ ఉండదు. ఫర్ ఎమర్జెన్సీ మనకి ఏమైనా కావాలంటే క్యారీ ఫోర్ ఇలాంటి చిన్న చిన్న గ్రోసరీ స్టోర్స్లో మనం తీసుకోవచ్చు. కాకపోతే అక్కడ మన ఇండియన్ స్టాక్ అనేది ఎక్కువగా ఉండదు. లైక్ పప్పులు కానీ కొన్ని కొన్ని ఉంటాయి కదా మనవి. సో కందిపప్పు, మినపప్పు ఇలాంటి పప్పులు అనేవి అంత ఎక్కువగా దొరకవు, స్టాక్ అయిపోతూ ఉంటది. సో లూలులో అయితే మనకి చాలా వెరైటీస్ ఆఫ్ పప్పులు ఉంటాయి అండ్ మనకి కావాల్సిన వెజిటబుల్స్ కూడా చాలా ఉంటాయి మన ఇండియన్స్వి. సో అందుకని అక్కడికి వెళ్తున్నాము. అండ్ లూలుకి వెళ్ళామంటే ఆ షాపింగ్ ఈ షాపింగ్ అన్ని ఫినిష్ అయిపోతాయండి. లైక్ నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్ కూడా తెచ్చుకోవచ్చు, ఫిష్లు, చికెన్ అవన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి మనకి ఏది కావాలంటే అది తెచ్చుకోవచ్చు. అందుకని చెప్పేసి మంత్లీ వన్స్ ఒకసారి లూలుకి వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చేసుకుంటాము. అండ్ వెజిటబుల్స్ కూడా చాలా అంటే చాలా ఫ్రెష్ గా ఉంటాయి లూలులో ఇక్కడ. అండ్ చాలా బల్క్ గా దొరుకుతాయి కదా, అందుకు కొంచెం తక్కువ రేటుకి వస్తాయి అనమాట. అందుకే మేము ఎక్కువగా లూలు ప్రిఫర్ చేస్తున్నాము. మాక్సిమం కుదిరినంత వరకు క్యారీఫోర్ లో తెచ్చుకుంటాము, ఇంటి పక్కనే ఉంది కాబట్టి. క్యారీఫోర్ కాకుండా అయితే లూలుయే ఎక్కువ ప్రిఫర్ చేసేది. ఈ మాల్ ఏంటంటే చాలా బాగుంటదండి షాపింగ్ కి, అన్ని బ్రాండ్స్ అన్ని ఉంటాయి అనమాట ఇక్కడ. ఈవెన్ మ్యాక్స్ కూడా మనకు అందులో ఉంటది. సో అక్కడ కూడా మనం షాపింగ్ కి వెళ్ళొచ్చు. సో ఇదే లూలు ఎంట్రన్స్. అండ్ లూలులో కూడా ఏదో సేల్ రన్ అవుతూ ఉందండి. చాలా అంటే చాలా వరకు ప్రైస్ డ్రాప్స్ అయితే ఉన్నాయి. అండ్ మనకి ఇక్కడ లూలులో సోనా మసూరి రైస్ కూడా దొరుకుతుంది మంది. ఇండియాతో కంపేర్ చేయొద్దండి, ప్రైజెస్ అవి డబల్ ఉంటాయి, డబల్ కన్నా ఒక్కోసారి ఎక్కువే ఉండొచ్చు. కాకపోతే అవి దొరకడం కూడా చాలా గ్రేట్ అని నేను ఫీల్ అవుతున్నాను మాకు. ఎందుకంటే ఇది వరకు మేము స్టే చేసిన కంట్రీస్ లో మాకు ఏం దొరికేది కాదు. సో దొరికిన దగ్గర డబల్ ఉన్నా సరే తీసుకోవచ్చు. అండ్ పికిల్స్ వరకు వచ్చేసరికి ప్రియా బ్రాండ్ లో అన్ని పికిల్స్ దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ మనకి కారము, పసుపు ఇలాంటివి కూడా ఏమైనా కావాలంటే ఈస్టర్న్ ఆ బ్రాండ్స్ లో దొరుకుతున్నాయి. పప్పులు అవి మన లూలు బ్రాండ్ లో దొరుకుతున్నాయి, తక్కువ రేట్కి వస్తాయి అనమాట లూలు బ్రాండ్. ఏ షాప్కి వెళ్తే ఆ షాప్లో బ్రాండ్ తీసుకున్నాం అనుకోండి, అది అలా అయితే తక్కువ ప్రైస్కి వస్తాయి. లైక్ క్యారీఫోర్లో తీసుకున్నప్పుడు క్యారీఫోర్ బ్రాండ్ తీసుకుంటే తక్కువ ప్రైస్కి వస్తాయి. నేను ఎక్కువగా లూలులో లూలు బ్రాండ్సే తీసుకుంటున్నాను. అలా అయితే మనకి చాలా వరకు ప్రైస్ అనేది సేవ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసరికి ప్లాస్టిక్ కంటైనర్స్ ఉంటాయి కదా, ఆ స్టాక్ అనమాట ఇది. చూసాను స్టోరేజ్ కోసం చాలా వరకు, కానీ పెద్దగా ఆఫర్లు ఏం దాని మీద లేవండి. ఇక్కడైతే నేను ఒక మంచి కడాయి కోసం చూస్తున్నాను. నాది ఎలక్ట్రిక్ ప్లేట్ స్టవ్ కదా, సో దానికి తగ్గట్టుగా తీసుకుంటున్నా ఉందామని చెప్పేసి చూస్తూ ఉన్నాను. కాకపోతే ఈ ఎలక్ట్రిక్ ఇండక్షన్కి సంబంధించినవి ఏవి దొరకట్లేదు. నార్మల్గా మనం గ్యాస్ స్టవ్కి యూస్ చేస్తాం కదా, అవే ఉన్నాయి. ఇంకా వేరే సైడ్ వెళ్ళి చూద్దాం కానీ నాన్ స్టిక్లో ఏమైనా దొరుకుతుందేమని. నేను యాక్చువల్లీ ఈ మధ్యన కొంచెం స్టీల్కి షిఫ్ట్ అయ్యాను. ఈ 3 లేయర్ స్టీల్ ఏదో అని చెప్పి వస్తుంది కదా, సో అది తీసుకుందామని చెప్పి అడుగు అనేది మందంగా వస్తుంది కదా, సో అవి ప్రిఫర్ చేస్తున్నాను ఎక్కువగా. సో వాటి కోసమే వెతుకుతూ ఉన్నాను, కానీ నాకు కడాయి అయితే అందులో దొరకలేదు. సో ఫైనల్గా ఇక్కడ ఒక కడాయి దొరికిందండి, చాలా లావుగా అండ్ థిక్గా ఉంది. ఒకసారి అమెజాన్ అండ్ లూలులో కూడా ప్రైజెస్ మేము కంపేర్ చేసుకుంటున్నాము. ఇప్పుడైతే ఏం తీసుకున్నా సరే ఒకసారి అమెజాన్లో కూడా మేము చెక్ చేసుకుంటున్నాము. అమెజాన్కి లూలుకి పెద్దగా ఇక్కడైతే చేంజ్ నాకు తెలియలేదు. ఒక 2-3 AED లూలులోనే తక్కువగా ఉంది, అమెజాన్లో ఎక్కువగా ఉంది. సో అందుకని ఆ కడాయి ఇంక ఇక్కడే తీసేసుకున్నాము, సైజ్ అది తెలుస్తుంది కదా మనకి, అందుకనేసి. అండ్ ఈ సెక్షన్ వచ్చేసరికి చాలా వరకు క్లీనింగ్వి అవన్నీ దొరుకుతాయి. అండ్ మనకి కావాల్సిన ఇన్స్టెంట్ ఫుడ్స్ అలాంటివి కూడా ఇక్కడ చాలా వరకు దొరుకుతున్నాయండి.
కాకపోతే మనం ఎక్కువగా ఇన్స్టెంట్ ఫుడ్ ప్రిఫర్ చేయము. బ్యాచిలర్స్ కానీ లేకపోతే ఫ్యామిలీస్ లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. రవ్వ ఇడ్లీ, ఉప్మా ఇవన్నీ ప్రియా ఇన్స్టెంట్ ఫుడ్స్ ఉన్నాయి కదా, సో 1 minute food టైప్లో అవైతే అన్ని రకాలు దొరుకుతున్నాయి ఇక్కడ. అండ్ స్టాక్ వైజ్ అయితే చాలా ఎక్కువ ఉందండి. మరి స్టాక్ అయితే చెప్పక్కర్లేదు, ఇది దొరకట్లేదు అనక్కర్లేదండి, అన్నీ దొరుకుతున్నాయి ఇక్కడైతే. ఈవెన్ మన మజ్జిగ మిరపకాయలు కూడా నాకు దొరికాయి. ఇది వచ్చేసరికి ఒక చిన్న ప్యాకెట్ ఒక అరౌండ్ ఒక 20-25 ఉంటాయి అనుకుంటా. అవి 4 AED అంట, అంటే మన కరెన్సీలో దగ్గర ఒక 84 రూపీస్, 88 రూపీస్ ఇలా వస్తుంది అనమాట. 80 రూపీస్ అబవ్ వస్తుంది. అండ్ వెజిటబుల్స్కి వచ్చేసరికి చాలా ఉంటాయి ఇక్కడ. మనకి ఏ ఫ్రూట్ కావాలన్నా సరే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ దొరుకుతూ ఉంటాయి, ఎందుకంటే వేరే కంట్రీ వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అందుకని అన్నీ దొరుకుతాయి. అక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయండి, మన ఇండియా బనానా ఇది, ఇండియన్ మ్యాంగో ఇది, లేకపోతే ఫిలిప్పీన్ మ్యాంగో ఇది అని ఇలా ఉంటాయి. అండ్ ఈవెన్ వెజిటబుల్స్లో కూడా చాలా రకాలు అక్కడ ఉంటాయి. అదైతే ఇక్కడే దుబాయ్లోనే, I mean అదే ఈ సౌదీ ఏరియాలో దొరికే బెండకాయలు అంటే అవి ఇండియన్ బెండకాయలు కాదు. ఈవెన్ కాకరకాయలు అవి కూడా ఇండియావి కాదండి, వేరే కంట్రీ అవి. సో అయినా సరే మనలానే టేస్ట్ కుదురుతున్నాయి కాబట్టి నేను అవే ప్రిఫర్ చేసి తీసేసుకుంటున్నాను. అండ్ మనం ప్రైస్ కూడా చూసుకోవాలి కదా, ఓన్లీ ఇండియావే అని అనుకుంటే ఒక 3-4 AED ఎక్కువ అయిపోతుంది. సో అందుకని దొరికిన దగ్గరికి టేస్ట్ బాగానే ఉంటుంది కాబట్టి నేను వేరే కంట్రీ కూడా తీసుకుంటాను. అండ్ మునగాకు, మనకి ఈ అరిటాకులు ఉంటాయి కదా, అవి కూడా అమ్ముతున్నారు, కాస్త ఎక్కువ ప్రైస్లో అమ్ముతున్నారు. అండ్ ఇంకో సెక్షన్కి వచ్చేసరికి ఎండు చేపలు అండి. ఇవైతే మాకు కొరియాలో చాలా ఎక్కువ దొరికేవి. ఇవి చూస్తే నాకు కొరియానే గుర్తొచ్చింది. అక్కడైతే డ్రైడ్ ఫిష్ ఎక్కువగా యూజ్ చేసేదాన్ని కూడా నేను ఫీడింగ్ జర్నీలో ఉండేటప్పుడు. అండ్ ఈ సెక్షన్ వచ్చేసరికి ఫిష్ అండి, అంటే మన సీ ఫుడ్ ఉంటుంది కదా, సీ ఫుడ్లో అన్ని రకాలు దొరుకుతున్నాయి. కాకపోతే ఇందులో చాలా వరకు ఈ చేపల పేర్లు అవి మాకు తెలియవు. మేము తీసుకున్నవి ప్రాన్స్, సాల్మన్, ఇంకేదో ఫిష్ అని చెప్పి అతను తీసుకొస్తూ ఉన్నారు. అండ్ ఈ 4 ఐటమ్స్ అయితే మేము తీసుకుంటున్నాము. మిగిలినవి తెలియదు కూడా మాకు ఈ ఫిష్లు ఏంటని. ఇవి చాలా పెద్ద సైజులో ఉంటున్నాయి అండ్ చాలా లావుగా ఉంటున్నాయి. మనలాగా పులుసులు ఇగుర్లు పెడితే అవి టేస్ట్ వస్తాయో లేదో కూడా తెలియదు. మీకు ఎవరికైనా ఇక్కడ మన ఇండియన్ ఫిష్ల పేర్లు తెలిసి దొరుకుతుంటే నాకు ఒకసారి కామెంట్స్లో మెన్షన్ చేయండి, మేము కూడా తీసుకుంటాము. అండ్ ఇంకో సెక్షన్కి వచ్చేసరికి ఫుల్ మన స్వీట్స్ అండ్ హాట్ ఐటమ్స్ అండి, అన్నీ దొరుకుతున్నాయి. ప్రైస్ కూడా అలాగే ఉంది, ఎక్కువగానే ఉంది, బట్ అన్నీ దొరుకుతున్నాయి. అంటే కావాలి క్రేవింగ్స్ ఉండే వాళ్ళు ఎవరైనా తినాలి అనుకుంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఎక్కడికి వెళ్ళాలి అని కూడా మనం క్వశ్చన్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా లూలుకి వచ్చేస్తే లూలులో ఇండియన్ స్వీట్స్ అన్నీ దొరుకుతున్నాయి. ఈవెన్ మిక్చర్ ఎట్లాంటివి కూడా హాట్ ఐటమ్స్ ఎవరికైనా కావాలంటే స్పైసీగా అవి కూడా దొరుకుతున్నాయి. So Lulu is the best అని చెప్పాలి. అంటే ఎమర్జెన్సీకి మనకి ఏమైనా కావాలి అంటే వేరే స్టోర్స్ అవి ఉంటాయి, ఇండియన్ ఫుడ్ అది దొరికేవి, బట్ ఎమర్జెన్సీకి కావాలి తినాలి అని అనిపిస్తే లూలుకి వస్తే సరిపోతుంది. అండ్ ఈ సెక్షన్ వచ్చేసరికి అన్ని డ్రింక్స్ ఇవి. అండ్ ఇక్కడికి చూసేసరికి నాకు ఈ చియా సీడ్స్ జ్యూస్ కనిపించింది. ఇది కొరియాలో బాగా తాగేవాళ్ళం మేము సమ్మర్ టైంలో. సో చాలా మిస్ అయ్యాను కొరియా అని అప్పుడు అనిపించింది. ఆ ప్రోడక్ట్స్ అవి చూస్తుంటే చాలా వరకు పొకారీ వాటర్ ఇలాంటివన్నీ కొరియన్వి దొరుకుతూ ఉన్నాయి. సో కొరియన్ మిస్ అయినట్టు అప్పుడైతే నాకు బాగా అనిపించింది. ఎక్కడికి వెళ్ళినా ఈ కొరియన్ ప్రోడక్ట్స్ అలా ఫాలో అవుతున్నట్టు అనిపించింది. అండ్ ఫైనల్గా మంత్లీ గ్రోసరీ షాపింగ్ అయితే అయిపోయిందండి. బిల్లింగ్ దగ్గర ఒక పెద్ద హెడేక్, ఎందుకంటే ఎక్కువ మంది ఉంటారు, బల్క్ బల్క్గా ఉంటాయి, చాలాసేపు లైన్లో నిల్చోవాలి. ఇదండి ఈ రోజు బ్లాగ్, ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching.